నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల ఆధిపత్యం కిందికి వచ్చి 4 సంవత్సరాలైంది. ఈ 4 సంవత్సరాల క్రితం తాలిబాన్ దళాలు కాబూల్ శివార్లలోకి చొరబడి ఆఫ్ఘాన్ రాజధానిని ఆక్రమించినప్పుడు ప్రపంచం ఊపిరి బిగబట్టి చూసింది. నగరం వీధుల్లో భయం, భయాందోళనలు నిండిన చిత్రాలు అంతర్జాతీయ వార్తా ఛానళ్ల నుంచి ప్రసరించబడ్డాయి. పారిపోయే ప్రయత్నంలో కార్లు, ప్రజలు విమానాశ్రయానికి చేరుకోవడానికి పరిగెత్తారు. ఆఫ్ఘనిస్తాన్లో 20 సంవత్సరాల పాశ్చాత్య మిషన్ చివరి పతనం వేగంగా జరుగుద్ది. దేశం నుంచి పారిపోయిన కొద్దిసేపటికే అధ్యక్షుడు ఆఫ్ఘాన్ గని తాలిబాన్ గెలిచింది అని ప్రకటించారు. పోలీసులు తమ యూనిఫామ్లను తీసివేసి సాంప్రదాయ దక్షిణాసియా సల్వార్ కమీజ్లో మారిపోయారు. కాబూల్లోని అమెరికా రాయబార కార్యాలయం వద్ద అమెరికా జెండా ఇకపై ఎగురుతున్నట్లు కనిపించడం లేదు. తాలిబాన్ అధికారికంగా తిరిగి అధికారాన్ని పొందింది. భయంకరమైన కొత్త వాస్తవికతను మొదట అనుభవించిన వారిలో ఆఫ్ఘాన్ మహిళలు ఉన్నారు. చాలా మందికి ఆఫ్ఘనిస్తాన్ సంక్షోభం ఒక పాత కథగా మిగిలిపోయింది. ఇక ఇది ఎంత మాత్రం breakingnews కాదు, కానీ ముఖ్యాంశాలలో కూడా చోటు చేసుకోవడం లేదు. ఎందుకంటే ఈ దేశం 4 దశాబ్దాలకు పైగా సంఘర్షణలో చిక్కుకొని శక్తివంతమైన దేశాల ప్రయోజనాల కోసం ప్రచ్ఛన్న యుద్ధ భూమిగా పదే పదే ఉపయోగించబడింది. ఆగస్టు 2021లో ఉగ్రవాదంపై పోరాటం పేరుతో 20 సంవత్సరాల నాటో అంతర్జాతీయ ఉనికి తర్వాత ఆ దేశ ప్రజలను మరోసారి తాలిబన్ల దయా దాక్షిణ్యాలకు సమిధులుగా మారుస్తూ అప్పగించారు. అంతర్జాతీయ బలవంతులైన దేశాధినేతలు అందుకోసం చేసుకున్న ఒప్పందంపై సంతకాలు చేసి తన నిష్ప్రయోజకత్వాన్ని నిరూపించుకున్నారు. తిరిగి తాలిబన్లు అనాగరిక పాలనను సమర్థవంతంగా తిరిగి నెలకొల్పారు. ప్రపంచంలో బాలికలు, మహిళలను మాధ్యమిక విశ్వవిద్యాలయాల విద్య నుంచి నిషేధించిన ఏకైక దేశంగా నేడు ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. అదే సమయంలో ఉపాధి, ఉద్యమ స్వేచ్ఛ, సమావేశాలు, వాక్ స్వాతంత్రానికి కూడా గణనీయమైన అడ్డంకులను ఎదుర్కొంటున్నారు. తాలిబన్లు జర్నలిస్టులను, విమర్శకులను కూడా నిర్బంధించారు. మీడియాపై తీవ్రమైన ఆంక్షలు విధించారు. మహిళలు, బాలికలు అసమానంగా ప్రభావితమయ్యారు. తాలిబాన్ శాసనాల విద్య, ఉపాధి, ఉద్యమ స్వేచ్ఛ, వ్యక్తీకరణ హక్కులను ఉల్లంఘించారు. లింగ ఆధారిత హింసను ఎదుర్కొంటున్న మహిళలు, బాలికలకు రక్షణలను కూడా తాలిబన్లు తొలగించింది. వారు ఆరోగ్య సంరక్షణను పొందడానికి వివక్షతతో కూడిన అడ్డంకులను సృష్టించింది. వారు ఆటలాడకూడదు, పార్కులకు వెళ్ళకూడదు, కఠినమైన హిజాబ్, మహారాం నిబంధనలు మహిళలు పని కోసం లేదా వైద్య చికిత్స కోసం పొందకుండా నిరోధించాయి. పురుష సంరక్షకుడు లేకుండా మహిళలు ప్రయాణించకుండా లేదా ప్రజా రవాణాను ఉపయోగించకుండా నిషేధిస్తూ ఒక చట్టం తీసుకొచ్చాయి. ఈ చట్ట ప్రకారం మహిళలు, ఆడపిల్లలు బహిరంగంగా తమ ముఖాలను కప్పుకోవాలి. బహిరంగంగా పాడడం, ఇంటి వెలుపల వారి గొంతులను వినిపించకుండా నిషేధించింది. నిర్దేశించిన దుస్తుల నియమావళిని పాటించేందుకు తాలిబన్ల మహిళలు, బాలికలను కూడా అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారిలో కొందరిని రోజుల తరబడి ఎవరికి తెలియకుండా ఉంచారని, శారీరక హింస, బెదిరింపులకు గురయ్యారని ఐక్యరాజ్య సమితి నిపుణులు నివేదించారు. ఆ రోజు నుంచి తాలిబన్లకు అడ్డు అదుపు లేకుండా మహిళలు, బాలికలతో సహా ప్రతి ఒక్కరి హక్కులను హరిస్తూ వస్తున్నారు. బాలికలు, మహిళలు చదువుకోవడం, పనిచేయడం లేదా ఏదైనా ప్రజా జీవితంలో పాల్గొనడం నిషేధించారు. క్రీడల నుంచి జిమ్కి వెళ్లడం వంటి సాధారణ ఆనందాల నుంచి కూడా నిషేధానికి గురవుతున్నారు. బ్యూటీ సెలూన్ని మూసివేశారు. మేకప్ వేసుకోవడం లేదా జుట్టు కత్తిరించుకోవడం వంటి వ్యక్తిగత స్వేచ్ఛలు నియంత్రించారు. దుస్తుల కోడ్లు ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. వాక్ స్వేచ్ఛను పూర్తిగా నిషేధించారు. భార్యలు, తల్లులు మాత్రమే సేవ చేయడానికి మహిళలు తమ ఇళ్లలోకి బలవంతంగా ప్రవేశిస్తారు. వేలాది మంది పిల్లల్ని ఇప్పుడు మదర్సాలకు పంపుతున్నారు. అక్కడ వారికి మత బోధనలు తప్ప నిజమైన విద్యను నిరాకరిస్తున్నారు. వారిని సంకుచిత మౌఢ్య ప్రపంచ దృక్పథంలోకి నెట్టివేస్తున్నారు. ఇది హింసకు ఆజ్యం పోస్తుంది. మహిళా వ్యతిరేక వైఖరులను విశృంఖలంగా వ్యాపింపచేస్తున్నారు. కలలు, ఆశయాలు ఉన్న అమ్మాయిలు నిరాశకు గురవుతున్నారు. వారి ఆత్మలు నిశ్శబ్దంగా చనిపోతున్నాయి. ఇటీవల వారాల్లో కాబూల్లోని తాలిబాన్ ఫాసిజం తన క్రూరమైన అణచివేతను తీవ్రతరం చేసింది. ఆఫ్ఘనిస్తాన్లో మానవ హక్కుల పరిస్థితిపై ఐరాస ప్రత్యేక నివేదికుడు రిచర్డ్ బెన్నెట్ వివక్ష, విభజన, మానవ గౌరవం పట్ల అగౌరవం, మహిళలు, బాలికలను మినహాయించడం వంటి సంస్థాగత వ్యవస్థను వర్ణించాయి. మహిళలు, బాలికలను వివరణ లేకుండా నిర్బంధించి రహస్య ప్రదేశాలకు తీసుకువెళ్తున్నారు. కుటుంబాలను నిరాశకు గురి చేస్తున్నారు. వారి ప్రియమైన వారి గురించి ఎటువంటి వార్తలు లేవు. నైతికత పోలీసులు నియమాలు పాటించడం లేదని ఆరోపిస్తున్నారు. రెస్టారెంట్లు, ఆసుపత్రులు, మార్కెట్లు, వీధులు ఇలాంటి బహిరంగ ప్రదేశాలపై అలాగే ప్రైవేటు ఇండ్లపై దాడి చేస్తున్నారు. రహస్య బ్యూటీ పార్లర్లు హింసాత్మకంగా మూసేస్తున్నారు. క్రూరమైన ప్రచారం విస్తృత భయాన్ని సృష్టిస్తోంది. చాలా మంది మహిళలు, బాలికలు ఇంటి లోపల దాక్కోవడానికి భయపడి బయట అడుగు పెట్టడానికి లేదా ఏదైనా చేయడానికి బలవంతం చేస్తుంది. జూన్ నుంచి తాలిబాన్ ఫాసిజం రోజు రోజున పెరిగిపోతోంది. మహిళలను ఊపిరాడనివ్వకుండా చేసి కేవలం మహిళలుగా ఉన్నందుకు వారిని శిక్షిస్తుంది. ఎవరైనా ఊహించగలరా? మనం ప్రపంచంలోని చాలా ప్రాంతాలకు కొన్ని గంటల దూరంలో ఉన్నప్పటికీ మధ్యయుగలో ఉన్నట్టుగా 21వ శతాబ్దంలో నివసిస్తున్న దేశం గురించి మాట్లాడుతున్నాం. 2024లో ఆఫ్ఘనిస్తాన్లో జనాభాలో సగానికి పైగా 23.7 మిలియన్ల మందికి అత్యవసర మానవతా సహాయం అవసరం అని, 12.4 మిలియన్ల మంది ఆహార అభద్రతను ఎదుర్కొన్నారని, 2.9 మిలియన్ల మంది అత్యవసర స్థాయి ఆకలితో ఉన్నారని ఐరాస నివేదించింది. అయితే వనరుల కొరత కారణంగా మానవతా కార్యక్రమాలు మూసివేశారు. విదేశీ సహాయం కోల్పోవడం ఆఫ్ఘనిస్తాన్ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీసింది. పోషకాహార లోపం, సరిపోని వైద్య సంరక్షణ వల్ల వచ్చే అనారోగ్యాల ఆరోగ్య ప్రభావాలను తీవ్రతరం చేసింది. ఆరోగ్య సంరక్షణ సంక్షోభం వల్ల మహిళలు, బాలికలు అసమానంగా ప్రభావితమయ్యారు. మహిళల ఉపాధిపై తాలిబాన్ నిషేధం, ఇంటి వెలుపల వారి కదలికలపై ఆంక్షలు, సమాన ప్రతిపాదిత సహాయం అందించడానికి స్వీకరించడానికి అదనపు వివక్షతతో కూడిన అడ్డంకులను సృష్టించడం ద్వారా సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేశాయి. బాలికలు, మహిళలకు మాధ్యమిక, విశ్వవిద్యాలయ విద్యపై నిషేధాలు విధించడంతో మహిళా ఆరోగ్య సంరక్షణ కార్యకర్తల కొరతను కూడా చూశారు. ఆరోగ్య సంరక్షణ సంక్షోభం వల్ల ఎక్కువగా ప్రభావితమైన వారిలో వైకల్యులుగా ఉన్నవారు ఎక్కువ. సహాయ కొరత కారణంగా 2021లో తాలిబాన్లు స్వాధీనం చేసుకున్నప్పటి నుంచి శారీరక పునరావాసం, మానసిక ఆరోగ్య మద్దతుతో సహా వికలాంగులకు అందుబాటులో ఉన్న కొన్ని సేవలు చాలా వరకు కనుమరుగయ్యాయి. దురదృష్టవశాత్తు ప్రభుత్వాలు, అంతర్జాతీయ మీడియా పూర్తిగా మౌనంగా ఉంది. ఈ సంక్షోభం మధ్య ఐరోపా నుండి కొంతమంది సందర్శకులు, కొంతమంది మహిళా ప్రభావశీలులు సహా సిగ్గు లేకుండా ఆఫ్ఘనిస్తాన్ పర్యాటకులుగా ప్రయాణించి ఇప్పుడు అక్కడ శాంతి నెలకొందని, అది మహిళలకు సురక్షితమని పేర్కొంటూ బహిరంగంగా ప్రశంసిస్తున్నారు. ప్రతిరోజు లెక్కలేనన్ని ఆఫ్ఘాన్ మహిళలు ఎదుర్కొంటున్న కఠినమైన వాస్తవాలను వారు విస్మరిస్తున్నారు లేదా వక్రీకరిస్తున్నారు.
కాబట్టి ఇటువంటి చిత్రాలు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. చాలా దేశాలలో ఆఫ్ఘన్ శరణార్థులను భారంగా చూస్తున్నారు. కానీ వారు మాతృభూమి శాంతియుతంగా ఉంటే ఎవరు తమ దేశాన్ని, వారి మూలాలను విడిచిపెట్టరని ఇష్టపడతారు చెప్పండి. అయినప్పటికీ ప్రపంచ ప్రాంతీయ శక్తుల రాజకీయ ప్రయోజనాలకు సేవ చేయడానికి ఆఫ్ఘనిస్తాన్ నిరంతరం ఉద్దేశపూర్వకంగా అస్థిరత్వంలోకి నెట్టివేయటం జరుగుతోంది. దానితో అక్కడ నివసించడం భరించలేని విధంగా మారింది. 2023 చివరిలో పాకిస్తాన్ అక్రమ విదేశీయులను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులు, అరెస్టులు, బహిష్కరణ ప్రచారాన్ని ప్రారంభించిన తర్వాత 6,65,000 మందికి పైగా ఆఫ్ఘాన్ శరణార్థులు ఆఫ్ఘనిస్తాన్కి తిరిగి వెళ్లవలసి వచ్చింది. చాలా మంది దశాబ్దాలుగా పాకిస్తాన్లో నివసిస్తున్నారు లేదా అక్కడే జన్మించారు. ఆఫ్ఘనిస్తాన్కి చేరుకున్న వారు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గృహాలు, పాఠశాల ప్రాప్త లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవంక పాకిస్తాన్, ఇరాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్ను అమానవీయంగా, బలవంతంగా బహిష్కరించడం పొరుగు దేశాలు చూపిన శత్రుత్వం, నిర్లక్ష్యానికి స్పష్టమైన ఉదాహరణ. ఇది మానవ స్వభావం, కరుణ గురించి ప్రశ్నలు లేవనెత్తుతుంది. నిజమైన మానవత్వం నెమ్మదిగా గతంలోకి మసకబారుతున్నట్లు అనిపిస్తోంది. రాజకీయంగా ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో ప్రపంచం నేడు ఆఫ్ఘనిస్తాన్ వైపు చూసేందుకు సాహసించడం లేదు. అయితే కానీ ఈ చరిత్ర ఈ నిర్లజ్జతో కూడిన నిస్తేజాన్ని గుర్తు చేసుకుంటుందని మర్చిపోకూడదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతనందించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.